పెట్టుకో. ఈరోజు ఇన్స్టాల్ పోస్ట్ చేయలేమనుకో, రోజు చూస్తా. ప్లస్ మీ యాప్ నుంచి తీసుకున్నాడు ఐఫోన్. మురళి ఇస్తుండే, అదే పోస్ట్ చేస్తుంటాను. మురళి స్టార్ట్ చేయి.
ఓకే.
అందరు ఎటు తిరగండి, ఎటు తిరగండి అందరు. ఆగు మురళి, మళ్ళీ 60 పెట్టు. డాన్స్ కాదు, ఎందుకు పాడరా నా డైలాగ్. మురళి వంట చెప్పు.
1 2 3.
ఓకే.
షాక్ అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు చార్మినార్కి వచ్చాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే సత్య నా బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే. చూడండి, ఇది 600 పెట్టి నేనే కొన్నాను. ఎందుకంటే నేను ఇచ్చే గొప్ప నేను చెప్పుకోను కదా, ఆయన ఎవరో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. This is చూడండి, గాడ్ షాక్ అయ్యారా? ఎందుకంటే ఆవు ఇస్తా అప్పుడు ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి అంటే కేక్ ఏమో this is Sai కొన్నాడు అన్నట్టు. బద్రి మాస్టర్ ఒక దండ శాలువా తెచ్చిండు. కుంటి నాగరాజు ఏం తేలేదు.
చాలా వచ్చింది కూడా నేను చాలా.
ఎవరు చాలా నువ్వేనా? This is dress 5000 అండి. ఇది ఇప్పించింది కూడా నేను ఫ్రెండ్స్, ఎందుకంటే చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటా. This is Satya, happy birthday to you. Charminar గారు బర్త్డే చేసుకుంటున్నారు అంటే ఆయన గోల్ అన్నట్టు లైఫ్లో ఒక్కొక్క సంవత్సరానికి ఒక బర్త్డే చేసుకుంటారు ఒక ఏరియాలో. ఈసారి చార్మినార్ గారు చేసుకుని తన కోరికనంట. అందుకే పొద్దున్న 6 గంటలకు వచ్చాం. 5 o'clock తలస్నానం చేశానండి. క్యాబ్లో రానికి హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకా 20 నిమిషాలు బర్త్డే చేస్తున్నాం. Bye guys, happy birthday to you, happy birthday to you Satya.
ఆగు కేక్ కట్ ఇదేమి చాలా ఆగు.
ఆకుములు అట్లే నోట్లో పెట్టి చూపి
అరే కంగారు
చాలు. మురళి మురళి
అది డౌన్లోడ్ చేసి మళ్ళా 30 సెకండ్లు పెట్టు.
డౌన్లోడ్ అవుతుంది. నార్మల్ వీడియో తీసిలేకరా.
ఇంకో ఫోన్, ఇంకో ఫోన్.
నీ మొబైల్
ఆగిరే ఒక్క నిమిషం.
ఏంటంటే మొబైల్
నిలువా?
అసలు అసలు
నాకు అర్థం వస్తుంది.
ఇంకో ఫోన్, మీ ఫోన్ ఏదైనా మీ ఫోన్లో తెస్తాను ఇవ్వాలి.
అది సాయి ఒక బిడ్డ
ఇక్కడ ఒక 100 కొట్టు.
100?
ఒక్క బిడ్డ సార్ ఒక్కడు.
ఏంది 100? ఫోటోలు అంటే.
ఓకే రెడీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ రెడీ.
అందరికి రెడీ.
అయిందా మళ్ళీ?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే.
సేవ్ చేసి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే.
నిలువు పెట్టాడు అట్లా.
తెలుసుగా సత్య ఇవాళ పుట్టినరోజు సందర్భంగా చార్మినార్ దగ్గర చేసుకోవడం.
నీ స్టైల్ నీ స్టైల్ ఇక చార్మినారా
ఈ శాల్వా ఈయననే కొనుక్కొచ్చింది ఫ్రెండ్స్, బస్సు మాస్టరే.
ఓరి దొంప.
వావ్, దండ నైటే కొన్నా పొద్దుగల కొన్నావా?
2 రోజులు అవుతుంది.
ఆ పేపర్లు అట్లా వారేది చార్మినార్ కాడ ఫ్రెండ్స్.
Thank you so much.
Happy birthday.
అందరికీ thank you. నా బర్త్డే.
మా కుంటి నాగరాజు కూడా వేస్తాడు దండ.
మురళి అది ఓకే.
తీస్తున్నా.
నెక్స్ట్ వీడు కేక్ పెట్టినప్పుడు బిట్టుది కవర్ చేసేస్తా.
ఏమైందా మళ్ళీ? మళ్ళీ కొత్తగా
కమాన్ కమాన్ కట్ చేయి, కేక్ కట్ చేయి.
మీకు ఇంపార్టెంట్ కేక్ కటింగ్, ఓకేనా?
ఓకే.
Ready.
Happy birthday to you, happy birthday Satya, happy birthday.
Happy birthday to you Satya, Vizag Satya.
To you.
నా ఈ వీడియో ఉంది, ఫోటోలు రెండు చేస్తా.
ఊరి సూపర్ రా.
Happy birthday.
కానీ కేక్ బాగున్నట్టుంది చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే కేక్ కూడా చాలా కాస్ట్ అన్నట్టు.
తీస్తా అయితే వీడియో అట్ట
Thank you. ఎందుకంటే పొద్దు పొద్దుగా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్,
బాలు కుక్కనికి మళ్ళా.
నోట్లో పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. బాగుంది.
Happy birthday to you Satya.
Happy birthday Satya, happy birthday.
Paper paper.
నా పేపర్కి వస్తుందా? హ్యాపీ బర్త్డే సత్య. చాలు, అంతే ఉండు, అంతే ఉండు. డార్లింగ్ వస్తారా? Selfie video. ఏ రైట్ రైట్ రా.
వీడియో కూడా ఇస్తాను.
సాయి, ఎవరికైనా మొబైల్ ఇచ్చిరా.
సూపర్ రా. మామూలు.
ఏ కేక్ బాగుంది.
ఇట్లా బాలు. ఏ గుడ్డిగా ఆయనకి రారా. అదొక్కటి ఉంచుకో, అదొక్కటి ఉంచుకో. రారా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సత్య బర్త్డే సందర్భంగా చార్మినార్ దగ్గర కేక్ కటింగ్ అనమాట.
నువ్వు సాయి వస్తున్నాడు, ఒక్క నిమిషం.
ఇక నేను, బాలు, గుంటి నాగరాజు అండ్ తెలుసుగా మన మంచి స్టార్ అందరం కలిసి కేక్ కటింగ్ వచ్చినాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలి.
ఎందుకంటే ఈసారి నెక్స్ట్ పార్ట్ ఎక్కడ చేసుకుంటా సత్య?
నెక్స్ట్ చెన్నై, చెన్నై.
నెక్స్ట్ బర్త్డే లండన్, లండన్లో. ఏ
బాగా ఇస్తాను అట్నే.
చెన్నై. నేను ఏదో అమెరికా, ఆస్ట్రేలియా
లండన్ అనుకుంటే చెన్నై అంటే ఏందబ్బా?
ఇంకా టాలెంట్ చాలా ఉందన్న.
ఎక్కడ అనుకున్నా. సో నెక్స్ట్ తన కోరిక ఏంది?
ఒక ఫోటో బాగా ఇస్తున్నావు నువ్వు, మస్తు ఇస్తాను.
చెన్నై. ఓకే, నా ఫేవరెట్ ప్లేస్ చెన్నై అంటే
లండన్, లండన్ చెప్పాలా, చెన్నై కాదు.
మెరీనా బీచ్.
మెరీనా బీచ్లో నెక్స్ట్ ఇయర్ చేస్తాము.
మన దాంట్లో కూడా.
ఈసారి మాత్రం ఇక్కడ చేస్తాం చార్మినార్ కాడ.
అందరు వస్తున్నారా?
మధ్యాహ్నం భోజనాలు కూడా పెడుతున్నా సత్య.
డబ్బులు
సత్యమే, ఎందుకంటే భోజనాలు పెట్టాలి కదా, సత్యనే పెడుతున్నాడు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్గా.
మాట్లాడాలి, మైక్ పెట్టాలి.
దా ఏ ఆర్టీవీ చాలా దానికి ఇది మొబైలా.
మైక్ పెట్టు.
ఆర్టీవీ కాదు, రెడ్ టీవీ.
ఇదిగో.